పొందవలే ఈ లోకంబునందు కొంతకాలమేనో శ్రమలు, పొందవలే ఈ లోకంబునందు కొంతకాలమేనో శ్రమలు.
సీయోను పాటలు సంతోషముగా సీయోను వెళ్ళుదము.
పాడుచు ఐగుప్తును విడచినట్టి మీరు అరణ్యవాసులే ఈ ధరలో. ఐగుప్తును విడచినట్టి మీరు
అరణ్యవాసులై ధరలో.
నిత్య నివాసము లేదిలలోన నేత్రాలు కానానుపై నిల్పుడి.
నిత్య
నివాసము లేదిలలోన నేత్రాలు కానానుపై నిల్పుడి. దేవుడి స్తోత్రం. నిత్యము నివాసము ఏది లేదు. నిత్యము నివాసముండువాడు లేడు. నిత్యము నివాస యోగ్యమైన ప్రదేశము లేదు, బిల్డింగ్ లేదు. కనుక దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీ నేత్రాలు కానాను మీద నిలబెట్టాను. నీ నేత్రాలు కానాను మీద నిలిపినప్పుడు, నువ్వు నిలిచినప్పుడు ఎటండి నీవు నీచమైన నీ బుద్ధి ఎందుకు నీకు పనికిరాదు? నువ్వు వాటి మీద వీటి మీద నిలబెడుతున్నావు, ఆ డ్రెస్సుల మీద, ఏంటంటే ఆ బంగారం మీద, ఆ ధనం మీద, ఆ యొక్క సుఖం మీద, ఆ సౌకర్యం మీద. అందరు కుటుంబాలతో ఎంత చక్కగా తిరుగుతున్నారు. మాట్లాడితే టూర్ వెళ్ళిపోతున్నారు, మాట్లాడితే టూర్ వెళ్ళిపోతున్నారు. నువ్వు ఎప్పుడైనా టూర్ తీసుకెళ్ళావా? టూర్లు వెళ్ళాలంటే వాళ్ళు త్వరగా వెళ్ళిపోవాలని ఉబలాటంగా ఉంది. వాళ్ళు టూర్లు ఎక్కువ వెళ్తున్నారంటే దాని అర్థం ఏంటి? యాత్రను ముగించాలని వాళ్ళకి చాలా తొందరగా ఉంది. టూర్లు వద్దు మనకి, అర్థమైందండి? ఒకటే ఒకటి ప్రయాణం అవుదాం. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఎంత అద్భుతమైన మాటలు చూడండి. నిజంగా ఇది నా దేవుని యొక్క వాక్యం ఆలకిస్తున్నాడు. నీవు నీ బుద్ధిని మార్చుకోగలిగితే దేవుడు ఏం చేస్తానని చెప్తాను అంటున్నాడు. చూడండి, యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 25వ వచనం చదవండి అమ్మా.
నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ మస్తును నిర్మూలము చేసి
నా హస్తము నీ మీద పెట్టి క్షారము వేసి నీ ముష్టును నిర్మూలము చేసి నీలో కలిపిన తగరమంతయు తీసి.
నీలో కలిపిన తగరమంతయు తీసివేసెదను.
తగరం అంటే తెలుసు కదండి, అంటుకుపోద్ది, నల్లగా అంటుకుపోద్ది. అది ఒక మట్టిగా అంటుకుపోద్ది, మడ్డిగా అంటుకుపోద్ది, మడ్డిగా అంటుకుపోద్ది. ఇది నాన్న చాలామంది బ్రతుకులు జీవితాలు అలాగే అయిపోయినాయి. ఇంకా వారు చచ్చిపోయేంత వరకు ఆ మడ్డు కష్టాలు పోయేటట్టుగా కనిపించట్లేదు, కనిపించట్లేదు. ఎలా పోతాయండి కష్టాలు, నష్టాలు. ఇంకా నేను చేసుకున్న తప్పుకి నేనే పడాలండి, ఇంకా నా జీవితంలో విముక్తి లేదనుకుంటున్నారేమో చాలామంది. ఇది నాన్న యేసయ్య వైపు నువ్వు చూడగలిగితే, నీ బుద్ధిని మార్చుకుని, ఇది నాన్న ప్రభువా నిజమే, నా బుద్ధితోనే ఇన్ని కష్టాలు తెచ్చుకున్నాను ప్రభువా, నేను సరి చేసుకుంటానని ఆయన వైపు చూసి నూతన హృదయాన్ని నీకు ఇమ్మని ప్రార్థన చేస్తే, అందుకని అంటున్నాడు, నేను రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెని ఇస్తానంటున్నాడు. ఆలోచించండి, నీ బ్రతుకు మార్చుకో. నీ బుద్ధి చెప్పినట్లుగా కుక్క బుద్ధి అరుస్తుంది, అది కుక్క బుద్ధి. పిల్లి బుద్ధి మీ ఏమంటది, అది పిల్లి బుద్ధి.
మనకి ఏంటండి, మన నోట్లో పనికిమాలిన మాటలు కాదండి, దేవుని మాటలో పెట్టే బుద్ధి మనకిచ్చాడండి. అందుకని అంటున్నాడు, నీ నోటిలో నా మాటలుంచి నా అరచేతి నీడలో నిన్ను దాచితిని అంటున్నాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏయో మాటలు మన నోట్లో ఉంటే మనం దాయుడు, ఏయో మాటలు మన నోట్లో ఉంటే ఏయో డైలాగులు, ఓవర్ డైలాగులు, డబుల్ మీనింగ్ డైలాగ్, కొంతమంది రెచ్చిపోయి జోకులు, అస్సలు అవి అసలు చాలా తప్పండి. అవి నీ జీవితాన్ని నాశనం చేసే గొప్ప సంఘటనలు అవి. కొంతమంది సేవకులను కూడా మర్చిపోతారు బయటికి వెళ్ళినప్పుడు, పిచ్చి పిచ్చిగా వాగి పిచ్చి రెచ్చిపోతారు అంతే. డబల్ మీనింగ్ డైలాగ్ అండి. ప్రతి మాట దేవుని యొద్ద లిఖింపబడుతుందంటే, మీరు వాట్సాప్ ఓపెన్ చేసి లేకపోతే ఫోన్ ఓపెన్ చేసి రికార్డ్ అని ఉంటుంది చూడండి, రికార్డ్ అని బటన్ నొక్కేసిన తర్వాత నువ్వు ఆపినా ఆపకపోయినా అది రికార్డ్ అయిపోతానే ఉంటుంది, రికార్డ్ అయిపోతూనే ఉంటుంది, రికార్డ్ అయిపోతుంది. నువ్వు తప్పుగా మాట్లాడినా, బూతులు మాట్లాడినా, రైట్ మాట్లాడినా రికార్డ్ అయిపోతుంది. ఆ రికార్డ్ నొక్కేసాడు, ఎప్పుడు నొక్కేసాడు. నువ్వు తల్లి గర్భంలో ఎప్పుడైతే బయటకు వస్తున్నావో అప్పుడే నొక్కేసాడు రికార్డు. ఎందుకంటే మళ్ళీ బొంకెత్తావని. కయ్యని అంటున్నాడు, ప్రభా నా తమ్ముడిని నేను చంపలేదు ప్రభా, అతను ఎక్కడున్నాడో నాకు తెలియదు, అసలు నా తమ్ముడిని కాయడని నువ్వు కాపలుగా నన్ను ఏమైనా పెట్టావా, కావలివాడినా నా తమ్ముడికి? బుద్ధి మంచిదైతే చేసిన తప్పు ఒప్పుకుంటాడు, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఇది నన్ను మనందరం వర్ధిల్లకపోవడానికి గల కారణం ఏంటంటే, 2025 సంవత్సరం మనకు బాధగా మిగిలిపోవడానికి గల కారణం ఏంటంటే, నీ యొక్క తప్పులన్నీ ఒప్పేసుకున్నాడు. నేనేమన్నానండి పైపెచ్చుకి, నేనేమన్నానండి, నేనేం మాట్లాడానండి, నిజం చెప్పడం కూడా తప్పేనండి అయ్యగారు. నిజమా అబద్ధం? నిన్ను ఎవడు చెప్పమన్నాడు? నిన్ను ఎవడు చెప్పమన్నాడు? నిజమా అబద్ధమా? చెప్పమనలేదు కదా. ఆలోచన చేయండి. యేసుప్రభు వారిని కొడుతున్నారు, నువ్వు దేవుని కుమారుడు అయితే చెప్పు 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 అని ఎన్ని హేరోదు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్ని దెబ్బలు కట్టి ఎన్ని విధాలుగా దేవుని హింసించారు. నోరు మెదిపాడండి? నోరు మెదపలేదు. నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఒకటే ఒక మార్గం ఉంది, నువ్వు నోరు ఎక్కువ వాడక దేవుని కోసం ఎక్కువ వాడు, దేవుని స్తుతించు, దేవుని గణపరచు, దేవుని సాక్ష్యాలు చెప్పడానికి నిలబడు. ఆదివారం సాక్ష్యం అంటున్నాం, ఎవ్వరు బోన్లో పడి నెలకలాగా అలా కూర్చునిపోతారు అంతే అందరూ. వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు, వాళ్ళు చెప్తారు. నాకు పిచ్చి కోపం వచ్చేస్తుంది. దేవుణ్ణి నిర్లక్ష్యపరిచేవారంటే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. వాళ్ళు ఎవరైనా కావచ్చు, మా స్మైలీ అని అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. దేవుడు అనేది అప్పుడు నిర్లక్ష్యం వచ్చిందంటే నాకు ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఏ వాక్యం వింటున్నావు, ఎవరి దగ్గర ఉన్నావు, ఏ సన్నిధిలో ఉన్నావు, ఎవరి చేత నువ్వు రక్షించబడ్డావు, ఎవరి చేత నువ్వు బాప్తీసం తీసుకున్నావు, ఏ దేవుడి దగ్గర నువ్వు వచ్చావు, ఎంతైనా కొంచెం మట్టుకైనా నీకు భయం లేకుండా నువ్వు జీవిస్తున్నావంటే నీ స్థితి ఏమైపోద్దని భయం వేస్తుందండి. అందుకని అంటున్నాడు దావీదు, అంటున్నాడు చూడండి, దేవుడు ఒక్క మారు చెప్తే నాకు 2 మార్లు వినబడింది, ఇది నన్ను 10 మార్లు చెప్పినా సరే, అయ్యగారు మీరు చెప్పారా వాక్యం, మీరు చెప్పారండి, అయ్యో వినలేదండి.
నీలాటల కోసం రాశాడమ్మా ప్రకటన గ్రంథంలో, చెవి గలవాడు ఆత్మ చెప్పుచున్న సంగతులు. నువ్వు చెవులు వినట్లేదు కనుక కొన్ని రోజులు నీ చెవులు ఏం చేయవు. రాసుకో, రాసి పెట్టుకో, రాసి పెట్టుకో. నాకు చిరాకు వచ్చిందంటే ఏలియాలాగా నేను వెళ్ళి ప్రార్థన చేస్తాను కొండ మీద వెళ్ళి. అది ఇష్టంగా ఉన్నాను. దేవుడు నాకు చిరాకు వచ్చినా అది చేయగలను. దేవుడికి చిరాకు వస్తే తుడిచి పెట్టేస్తాడు అంతే. దేవుడి చిరాకు వస్తే ఏం చేస్తాడండి? తుడిచి పెట్టేస్తాడు. ఆ ప్రాంతం తుడిచి పెట్టేస్తాడు. ఆ పట్టణం అంతా సొదొమ గొమొర్రా ఏమైందో మనందరికీ తెలుసు. ప్రాంతం అంతా తుడిచిపెట్టేశాడు. లోతు కోసం మనం చదువుకుంటే లోతు బుద్ధి మంచిది కాకపోయింది. ఒక దినాన్న పచ్చగా ఉంది, నా జీవితం అక్కడ బాగుంటుందని తన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నాడు. అబ్రహాం దగ్గర నుంచి దూరం అయిపోయి అది ఎన్నుకున్నాడు. మన దగ్గర చాలామంది ఉండేవారు. వాళ్ళందరూ వెళ్ళి ఏంటంటే మాకు మేము ఓన్గా సేవ పెడతాం, మేము ఓన్గా మనం సేవ పెట్టమని దేవుడు ఏమి సేవ చేయమన్నాడండి. ఈ ఆదివారం కూడా దేవుడు ఆదివారం యేసుప్రభు వారు ప్రతి ఆదివారం కూడుకోమని ఎక్కడని చెప్పాడండి వాక్యంలో? ప్రతిరోజు ఇంటింట కూడుకొనుచు. అసలు సువార్త అంటేనే ఒక దినానికో ఒక రోజుకో ఒక వారానికో సంబంధించింది కాదండి. ప్రతి దినము, ప్రతి దినము దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ప్రతి దినము. అందుకనే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ అంటాడు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అనుకుంటా, సమయమందును అసమయమందును. ఆదివారం ఒక్కరోజు రావడానికే బాధకం ఎక్కడ లేని. అందుకనే ఒకరు మన స్టేటస్ పెట్టారు. ఏం పెట్టారంటే ఆదివారం క్రైస్తవులు అందరూ ఏంటంటే సన్నిధికి ఎలా వస్తారట? తాబేలు వలె వస్తారట. వెళ్ళేటప్పుడు చిరత పులి వలె వెళ్ళిపోతారట అండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్క అడుగెత్తి ఇంట్లో ఉంటారు, తపాలా దగ్గర ఉంటారు అంతే, కంచం దగ్గర ఉంటారు. అట్ని ఆ వచ్చేటప్పుడు 11:30 అయిపోద్ది, 12 అయిపోద్ది. ఇంకా తాబేలాగా అలాగా అలాగా సాగనా సాగనా సాగనా, సెల్నా మానేనా, ఎల్నా మానేనా. నీ బుద్ధికి కారణం, ఈ బాధలన్నిటి కారణం నీ బుద్ధే. నీ బుద్ధిని మార్చుకో, నీ బుద్ధిని సరిచేసుకో. దానియేలు బుద్ధిని సరి చేసుకున్నాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు బుద్ధులు సరి చేసుకున్నారు. వారి బుద్ధి గడ్డి తినలేదు, గడ్డి తిని ఆ యొక్క మాంసపు కూరలు తినలేదు, ఆ భోజన పదార్థాలను ఎంగిలి చేయలేదు. ఒక వాక్యం కూడా చెప్పాను మీకు, ఎంగిలి వద్దు క్రీస్తుకు. ఎంత అద్భుతమైన ప్రసంగం అండి నిజంగా, ఎంత అద్భుతమైన ప్రసంగం. ఎవరికైనా పరిచయం చేస్తున్నారు ఈ మన పాస్టర్ గారిని? బాయ్ పాస్టర్ గారిని పరిచయం, పాస్టర్ గారు గొప్పలు అయిపోతారు. వద్దమ్మా, నా గొప్పతనం కూడా నీకు ఇచ్చేస్తాను. పోనీ మా పాస్టర్లో నీ ఫోటో వేయమంటే చెప్పు, మా ఫోటోలు మానేసి నీ ఫోటో వేస్తాను. అలాగనే మాకు నో ఫీలింగ్, మాకు ఫీలింగ్లు డీలింగ్లు ఏముండవు. దేవుడి వాక్యం వెళ్ళాలంతే. నువ్వు కష్టపడుతున్నావా దేవుని సంఘం కోసం? నువ్వు ఎంతవరకు దేవుని సంఘం కోసం నువ్వు కష్టపడుతున్నావు? పొద్దున్న లేచిన కాంచి నీ కుటుంబం కోసం, పొద్దున్న లేచిన కాంచి ఏం తిన్నా, ఏం తినాలి, ఏం వండుకోవాలి, ఏం తినాలి, ఏం కక్కాలి, ఏం మింగాలి, ఇంక ఇదే కక్కడం మింగడం, ఇదే బతుకు. దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, దేవుని రాజ్యంలోకి మనం సిద్ధపడాలి. ఇదిగో దేవుడు రెండో రాకడలో వస్తున్నాడు. కొంతమందికి ఆయన వస్తా వస్తానా, ఆయన వచ్చినప్పుడు ఆయన బోరు ఉత్తాడులే, కానింగ్ బెల్ల నొక్కినట్టుగా అనుకుంటున్నారు చాలామంది.
నిజంగా ఎంత అద్భుతమైన మాటలు ఒక్కసారి ఆలోచించండి. ఇది నన్ను సరి చేసుకుంటావా? నీ బుద్ధిని సరి చేసుకోకపోతే నీ బాధలు నిన్ను విడిచి పోవు. నీ బుద్ధిని సరి చేసుకోకపోతే నీ వ్యాధులు నిన్ను విడిచి పోవు. నీ బుద్ధిని సరి చేసుకో. ఇంకా చాలా ఉన్నాయి వాక్యం, సమయం లేదు కనుక మనం ముగించుకుంటున్నాం. ఇది నాన్న ఆ మోషే అక్క ఏం పేరు? మిరియాం. మిరియాం ఆహారం ఏం చేశారు? మోషే మీద సనగవలసిన పని ఏంటండి? సనగవలసిన పని ఏంటి? మోషే ఏమైనా ద్రోహకార్యం చేశాడా? అలా అక్క ఆస్తి దెబ్బేశాడా? అలా అక్క అరెకరం దెబ్బేశాడా మోషే? అసలు ఎందుకు సనిగింది? అసలు సనగవలసిన పని ఏంటి? మీరు సనగవలసిన పని ఏంటి? మీరు సనగవలసిన పని ఏంటి? ఎవరైనా మీ రూపాయి తింటున్నారా? ఎవరైనా మీ రూపాయి ఖర్చు పెడుతున్నారా? ఎవరైనా మీకు రావాల్సింది వాళ్ళ బెనిఫిట్లు వారు పొందేసుకుంటున్నారా? మీరు సనగవలసిన పని ఏంటి? దేవుడు మీ జీవితాన్ని మీకు అనుగ్రహించాడు. దేవుడు మీ దినాలను మీకు అనుగ్రహించాడు. మీ ఆశీర్వాదాన్ని మీకు ఇచ్చాడు. తీసుకోకపోవడం మీ చేతకానితనం, మీ దద్దమ్మతనం. వాడు తీసుకున్నాడు, వాడు బ్రతుకుతున్నాడు, వాడు ఆస్వాదింపబడ్డాడు, వాడు చేతనైంది, మీకు చేతనైంది. ఆడి మీద ఈడి మీద పడి ఆడితే ఎందుకు? ఎప్పుడు చూసినా ఈ కొంపలోనే పడి ఆడాలి, ఎప్పుడు చూసినా ఈ అద్దింట్లో పడి ఆడాలి, ఎప్పుడు చూసినా ఈ ఇరికింట్లో పడి ఆడాలి, ఎప్పుడు చూసినా ఇదే ఏడుపే ఏడుపు. నువ్వు ఏడిసినంతకాలం ఏడుపు నీ వెంట వస్తూనే ఉంటుంది. నువ్వు ఆనందపడింది నాన్న, ఆ పరిస్థితి అంతా కూడా ఆనందంగా మార్చేస్తుంది. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు. నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించు, ఏమున్న లేకున్నా నీ కొరకే బ్రతికించు.
నేనున్న స్థితిలోనే. మొదటి చరణం పాడండి. కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలు ఎదురై
ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు.
స్తుతి చేయుట నేర్పించు. కష్టాలు ఎదురైనా నా యాత్రను,
కష్టాలు ఎదురైనా నా యాత్రను సాగించు, నష్టాలలోనైనా స్తుతి చేయుట నేర్పించు.
నష్టాలు ఎదురైనా స్తుతి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. భక్తుడు అంటున్నాడు, ఏ స్థితిలో అయినా నిన్ను స్తుతించడం, నిన్ను స్మరించడం నేర్పించు ప్రభా అంటున్నాడు. ఇది నాన్న నీ గొనుకుడు ఎక్కువైపోతుంది, నీకు సనుగుడు ఎక్కువైపోతుంది. మీరు ఒక విషయం తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు సనిగి ఎక్కువ కాలం బ్రతకలేకపోయారు. సనుగులు ఉండకూడదు క్రైస్తవుడి జీవితంలో. నీ భర్త మీద కోపమన్నా, నీ భార్య మీద కోపమన్నా, ఎవరి మీద కోపమన్నా సనుగు మాత్రం సనగొద్దు దయచేసి. దేవుడికి అప్పచెప్పే, ఆయన చూసుకుంటాడు. కొంతమంది ఉన్నారంటే పొద్దున్న లేచిన కంచి నక్కల్లా తిరుగుతుంటారు ఇంట్లో సనుక్కుంటా గొనుక్కుంటా. అది మంచిది కానే కాదు. సనుగువారంటే దేవుడికి చాలా అసహ్యము.
నువ్వు హృదయపూర్వకంగా ప్రేమిస్తే ప్రేమించు, లేకపోతే విడిచిపెట్టే, అంతే, విడిచిపెట్టే, పో అక్కడి నుంచి పో. నీకు ప్రేమించడం చేతనైతే ప్రేమించు, చేత కాకపోతే విడిచిపెట్టే. దేవుని కోపాన్ని నీ మీద మాత్రం తెచ్చుకోవద్దు. ఇది నన్ను మార్చుకుందాం ప్రభా, నిజమే, నా నీచి బుద్ధి వల్లనే ఇన్ని కష్టాలు నేను తెచ్చుకున్నాను ప్రభా, నా బుద్ధిని సరి చేసుకుంటాను. ఇంకా 3 రోజుల అవకాశం ఉంది. 2026వ సంవత్సరం ఈ ఈ ఈ బాడంతా నువ్వు తెచ్చుకుని 2026వ సంవత్సరం ప్రారంభించావా, అది కడుక్కోవడానికే సమయం పడుద్ది. ఈ లోపల నూతన సంవత్సరం ప్రారంభమైపోద్ది. అది కడుక్కునే లోపలనే జనవరి ముగిసిపోద్ది, అది కడుక్కునే లోపలనే ఫిబ్రవరి ముగిసిపోద్దేమో. ఆ అవకాశం ఏదో ఇప్పుడే మనం కడుక్కుందాం. అందుకని కొరింథీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు చక్కగా మాట చెప్తాడు చూడండి, కడుక్కోండి అంటున్నాడు. కడుక్కోకుండా మనం ఏంటండి 2026వ సంవత్సరం ప్రవేశించవద్దు. కొరింథీయులకు రాసిన పత్రిక ఎంతమ్మా 7వ అధ్యాయము, 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనాలు చదవండి అమ్మా. ప్రియులారా, మనకి ఇన్ని వాగ్దానములు ఉన్నవి కనుక దేవుని భయముతోను పరిశుద్ధాత్మ సంపూర్తి చేసుకునుచు శరీరమునకు ఆత్మకు కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులుగా చేసుకుందుము. కడుక్కో, కడుక్కో ప్రభు, నిజమే, ఏదో పరిగెత్తాను, నా బుద్ధి మంచిది కాక, నా బుద్ధితో నీ బుద్ధితో నువ్వు సంపాదించలేవు, దేవుని సహాయంతోనే మనం సంపాదించగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ బుద్ధితో నీవు రోగాన్ని తీసుకోలేవు, కేవలం దేవుని సహాయంతోనే మనం రోగాలు తీసుకోగలం. నీ బుద్ధితో నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని చక్కబెట్టుకోలేవు. నీ బుద్ధితో యవన జీవితాన్ని నువ్వు స్థిరపరచుకోలేవు. ఒకని యవన వయసు ఎటువంటి యెహోవా చేతనే స్థిరపరచబడాలి. ఇవన్నీ కూడా ఒకటి వల్ల జరిగేవి కావండి. జరిగేవనుకుని వారి బుద్ధులు పరిస్థితులు పెట్టి మార్చుకుంటున్నారు. నువ్వే మార్చుకోవాల్సిన పని లేదు, దేవుని పరిస్థితుల్ని మార్చివేస్తాడు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం
మార్చగలవు, నీ
నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే ఎస్ లార్డ్, యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
సాధ్యము.
స్థిరపరచువాడవు,
బలపరచువాడవు, పడిపోయిన
చోటే నిలబెట్టువాడవు,
ఘనపరచువాడవు,
హెచ్చించువాడవు,
మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
జయమిచ్చువాడవు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ బుద్ధి అంతా సరి చేసుకో, నీ కల్మషం అంతా తీసేసుకో. ప్రభువా ఒకటే అడగండి, ప్రభువా నా బుద్ధి మార్చుకోకుండా 2026 సంవత్సరం మాత్రం నాకు ఇవ్వద్దని ప్రార్థన చేయి. ప్రార్థన చేయి. ఆపుతాడంటే ఆపుతాడు, ఆపుతాడు, లేట్ చేస్తాడు, ఏం చేస్తాడు? ఇలాంటి శివుడు ముక్కుందాన్ని దేవుడు పుట్టించుకున్నందుకు లేట్ చేస్తాడు, మరి ఏం చేస్తాడు? ఎత్తుపల్ల అమ్మాయి పుట్టిందనుకోండి, ఎత్తుకోకుండా మానేస్తావా? ఎదుటోళ్ళకి ఎత్తుకోవడానికి ఇష్టం లేకపోయినా సరే నువ్వు సంక్రాంతికి మాత్రం ఊరంతా తిరుగుతావు, ఎందుకంటే నీ కుమార్తె. దేవుడు కూడా అంతేనండి. చూడుము నార చేతిలో నీ బుద్ధి ఎంత నీచమైన బుద్ధి అవుతుందని దేవుడు ఎప్పుడూ ఊహించలేదండి. నీ బాధలకు కారణం నీ బుద్ధే, మార్చుకో. ఒకటే ప్రార్థన చేయి. ఒకవేళ ఏ బుద్ధి అడగాలో నీకు తెలియకపోతే కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ బుద్ధి అడుగు. ప్రభువా రూతు లాంటి బుద్ధి ఇవ్వండి ప్రభువా, మా నాన్నమ్మ లాంటి బుద్ధి ఇవ్వకండి ప్రభువా, అది బాగా సుండిది, బాగా దొంగది, ఆ బుద్ధిలో అడగండి. అర్థమైందండి? మా అమ్మ బుద్ధి ఇవ్వండి, మా నాన్న బుద్ధి ఇవ్వండి అని అడగండి. నేను ఎప్పుడు ఎవరి బుద్ధి అడగలేదు, ఎందుకంటే అందరూ దుర్మార్గులే, అందరు కూడా దుర్మార్గులే. ఒకటే బుద్ధి అడగండి, ప్రభువా యోసేపు లాంటి బుద్ధి ఇస్తావా? మగోళ్ళైతే యోసేపు లాంటి బుద్ధి ఇవ్వండి, ఆడవాళ్ళకైతే ఎస్తేరు లాంటి బుద్ధి ఇవ్వండి ప్రభువా. ఎంత అద్భుతం. ఒకవేళ నీకు తెలియకపోతే అటువంటి బుద్ధిని అడుగుదాం. దేవునికి ఇష్టంగా 2026 సంవత్సరం దినాన్న మనం ఎదుర్కొనే జీవితాన్ని మనం అందరం కలిగి ఉందాం. అందరు కళ్ళు మూసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా మోకరించండి, ఒక్కసారి ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఈ 2025 సంవత్సరాన్ని ఆఖరి ఆదివారం దేవుడు మనకు గొప్ప అవకాశం ఇచ్చాడు. గొప్ప ఆపదల నుంచి, శ్రమల నుంచి, ఇరుకుల్లోంచి, ప్రమాదాల నుంచి మనల్ని విడిపించి ఈ దినాన మనకు అనుగ్రహించాడంటే కేవలం దేవుని యొక్క కృప. అందరు కండ్లు మూసుకుందాం, మోకరిందాం, ప్రార్థన చేసుకుందాం. ఒక్కసారి నాతో కలిసి మాటలు చెప్పండి. ప్రభా, ఏ యోగ్యత లేని నన్ను 362 రోజులు కాపాడి ఆఖరి వారమైనటువంటి ఆదివార దినాన్న పాల్గొనే కృప నాకు ఇచ్చారు. నేను నా కుటుంబం ఇంత క్షేమంగా ఉన్నామంటే కేవలం నీ దయ, నీ కృప, నీ యొక్క కనికరమ ప్రభా నన్ను బ్రతికించింది, నన్ను కాపాడింది ప్రభా. నా ఇంటి వారందరినీ దాచింది నీ ప్రేమ గల కౌగిలే ప్రభా అని ప్రార్థన చేద్దాం. అందరూ కూడా అటు ప్రార్థన చేసుకుంటుండగా దేవుణ్ణి అడుగుదాం, ప్రభా నా బుద్ధిని మార్చుకునే కృపను దాయిచ్చాను. నేను బాధపడుతున్నానంటే నా బుద్ధే కారణం ప్రభా, ఆ బుద్ధిని మార్చమని ప్రార్థిస్తున్నాను. అయ్యా అయ్యా నీకు ఇష్టమైతే అబ్రహాం లాంటి బుద్ధి మాకు ఇస్తారా ప్రభా? యోసేపు లాంటి బుద్ధి మాకు ఇస్తారా ప్రభా? అయ్యా రూతు లాంటి బుద్ధి మాకు ఇస్తారా ప్రభా? ఎస్తేరు లాంటి బుద్ధి మాకు ఇస్తారా ప్రభా? అయ్యా తండ్రి ప్రభా దానియేలు లాంటి బుద్ధి ఇస్తారా ప్రభా? ప్రార్థన చేసే బుద్ధి మాలో అయా బుద్ధిని మాకు ఇస్తారా? మాలో ఉన్న అయా నూతనంగా మా బుద్ధిని అయా నూతనంగా పుట్టించండి ప్రభా అని ప్రార్థన చేద్దాం. అందరు అడుగుదాం, దేవుణ్ణి అడుగుదాం. నిజమే అయ్యా, వారు వీరు కారణం అనుకున్నాం, అయా నా కుటుంబం, నా పరిస్థితి, నా స్థితిగతులు, నా శాపం, నా కష్టాలు అయ్యా సాతానుగాడే కారణం అనుకున్నాం ప్రభా. వాడు రావడానికి అవకాశం లేదు తండ్రి, ఎందుకంటే నువ్వు మా కంటికి, మా ఇంటికి కంచి వేసావు ప్రభా. అయ్యా నీ కౌగిట్లో మమ్మల్ని దాచావు ప్రభా, వాడు రావడానికి అవకాశం లేదు. నా బుద్ధే మంచిది కాక, నా బుద్ధే మంచిది కాక కష్టాల్లో ఇరుక్కున్నాను, ఇబ్బందుల్లో ఇరుక్కున్నాను, నష్టాలు కొందెచ్చుకున్నాను ప్రభా. అయ్యా దయచేసి నా బుద్ధిని మార్చండి, నా ఏర్ష బుద్ధిని తీసేయండి, నా వ్యభిచార బుద్ధిని తీసేయండి, నా దొంగ బుద్ధిని తీసేయండి, అయ్యా నా స్వార్థ బుద్ధిని తీసేయండి, గొనుక్కునే బుద్ధిని తీసివేయండి, అయ్యా సనుక్కునే బుద్ధిని తీసివేయండి ప్రభా. నన్ను ప్రార్థన చేద్దాం, అందరికీ ప్రార్థన చేద్దాం. సిగ్గుపడద్దు. ఇది నాన్న దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి, ఆయన సన్నిధిలో ఒప్పుకోవడానికి సిగ్గుపడద్దు. పక్కన వాళ్ళు వింటారని నువ్వు అనుకోవద్దు, ఒప్పుకో, ఒప్పుకో. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు నిజముగా మొరపెట్టినట్లయితే దేవుడు ఆలకిస్తానంటున్నాడు. మీ అతిక్రమములన్నీ విడిచిపెట్టినట్లయితే ఈ దినమే దేవుని యొక్క కనికరం పొందుకుంటారనేది దేవుని యొక్క వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. అందరం మోకరిందాం, దేవుని వైపు చూద్దాం, కొన్ని నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నా బుద్ధిని మార్చండి ప్రభా, నా బుద్ధిని నూతనంగా అందరిని ప్రేమించే బుద్ధిని, అందరినీ అయా ప్రభా సహోదరులుగా చూసే బుద్ధిని, అయా తండ్రి అందరినీ సమాధానంతో పలకరించే బుద్ధిని అయా తండ్రి నాకు దయచేయండి ప్రభా. అయా నా ప్రభా నా కొంకర మాటలు, వంకరి మాటలు తీసివేయండి తండ్రి, పోకిరి మాటలు తీసివేయండి ప్రభా, పోకిరి జోక్స్ తీసివేయండి ప్రభా, పోకిరి నవ్వులు తీసివేయండి ప్రభా అని ప్రార్థన చేద్దాం. ఇది నన్ను ప్రార్థన చేసుకో. ఇది నన్ను దేవుడు నూతనంగా పరిస్తే నూతనమైన ఆశీర్వాదంతో 2026వ సంవత్సరం ఎదుర్కొంటామేమో. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేయడమే కేవలం మనం చేసే పని, కార్యాలు దేవుడు చేస్తాడు. ఇది నన్ను నీ బుద్ధిని సరి చేసుకోగలిగితే నూతనమైన శకాన్ని దేవుడు నీ జీవితంలో ఆరంభించబోతున్నాడు, ప్రారంభించబోతున్నాడు, ఆరంభించబోతున్నాడు, ప్రారంభించబోతున్నాడు. దేవుని వైపు చూద్దాం. అందరు కూడా మోకరించి ప్రార్థనలు ఏకీభించండి. ప్రార్థన చేస్తాను, అందరు కూడా ఒప్పుకుని దేవుని యొక్క కనికరాన్ని పొందుకునే ప్రయత్నం చేయండి. పరిశుద్ర ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. 2025 సంవత్సరం ఎంతో బాగుంటుందని ఒక వాగ్దానంతో మేము ప్రారంభించాం తండ్రి. చాలాసార్లు బాలేదు ప్రభా. కేవలము అయ్యా తండ్రి నువ్వు మర్చిపోయాని కాదు తండ్రి, మా బుద్ధి వంకర బుద్ధి అయ్యి, మా బుద్ధి మంచిది కాక, మా బుద్ధి అయా గడ్డి తిని ప్రభా, అయ్యా మేము మీ మీద తిరగబడ్డామేమో, మిమ్మల్ని మేము గర్వించామేమో, మేము సనిగేమేమో, మేము గనుక్కున్నామేమో, వంకర మాటలతో ప్రభా నిన్ను బాధ పెట్టామేమో, నీ గాయాలు తరచుగా లేపే బుద్ధి కలిగి ఉన్నామేమో, ధనాశ వెనకాల పరిగెట్టానేమో, మనుషుల వెంట పరిగెట్టానేమో, లోకం వెంట పరిగెట్టానేమో, స్నేహితుల వెంట పరిగెట్టి నిన్ను బాధ పెట్టానేమో ప్రభా. మా వంకర బుద్ధిని బట్టి క్షమాపణ అడుగుతున్నాం ప్రభా. అయినా మీరు మా మీద కోపపడక 362 రోజులు కాపాడారు తండ్రి. 2025 సంవత్సరం ఆఖరి ఆదివారాన్ని మాకు అవకాశం ఇచ్చారు తండ్రి. ఎంత ప్రేమిస్తున్నారు తండ్రి, ఎంత నీ ప్రేమ కనికరం మా మీద చూపిస్తున్నారు తండ్రి. అయ్యా నీకు ఇష్టపడే జీవించే బ్రతుకు బుద్ధి మాకు దయచేయండి ప్రభా.
మాలో ఉన్న నీచ బుద్ధిని, కక్కుర్తి బుద్ధిని, కుక్క బుద్ధిని, పంది బుద్ధిని తీసివేయండి ప్రభా. నక్క బుద్ధిని తీసివేయండి ప్రభా. అయ్యా తండ్రి, అయ్యా పగటి వేషాలు వేసేవారి బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. వ్యభిచార బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. దొంగ బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. స్వార్థ బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి తండ్రి. అయ్యా ఒకళ్ళ మీద కక్ష పెట్టుకున్న బుద్ధి నుంచి మమ్మల్ని విడిపించండి. కొండేలు చెప్పే బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. అక్కడ మాటలు, ఇక్కడ మాటలు, అక్కడ మాటలు, ఇక్కడ మాటలు, అయ్యా సమస్తమును చెడగొడుతున్న బుద్ధి నుంచి మమ్మల్ని విడిపించండి తండ్రి. అయ్యా భయంకరమైన గేహాజీ బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. భయంకరమైన సిప్ప అయ్యా తండ్రి సిప్పారా అయ్యా ప్రభా అయ్యా మిరియామ బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. అయ్యా భయంకరమైన ఆకాను బుద్ధి నుండి మమ్మల్ని విడిపించండి. భయంకరమైన యూదా ఇస్కరియోతు లాంటి బుద్ధి నుండి విడిపించండి ప్రభా. అయ్యా నూతన బుద్ధిని మాకు దాయిచ్చండి ప్రభా. నువ్వు ఇష్టపడే బుద్ధిని దాయిచ్చండి. మా బ్రతుకు ఎందుకు మారట్లేదు అనుకున్నాం ప్రభా, కేవలం మా బుద్ధే దానికి ఆటంకంగా నిలిచి ఉందని నువ్వు సెలవిచ్చారు ప్రభా. అయ్యా మేము న్యాయంగానే బ్రతుకుతున్నాం కదా, మేము న్యాయంగానే జీవిస్తున్నాం కదా అనుకున్నాం ప్రభా. ఇది నన్ను మా బుద్ధే తప్పని మరోసారి మాకు చూపించారు తండ్రి. మా బుద్ధిని మార్చుకునే కృపను దయచండి అయ్యా. మేము నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం, సిగ్గుపడతలేదు తండ్రి. మా బుద్ధిని, నీచ బుద్ధిని మార్చండి. కుక్క ఆశపడినట్లుగా అయ్యా మేము ఆశపడే బుద్ధి నుంచి విడిపించండి. ఏమున్నా లేకపోయినా, ఏమిచ్చినా ఇవ్వకపోయినా నిన్ను స్తుతించే బుద్ధిని మాత్రం దయచేయండి. మనుషులందరినీ దీవించే బుద్ధిని దయచేయండి. మనుషులందరినీ ప్రేమించే బుద్ధిని దయచేయండి. నా పొగరు, నా గర్వమును అణిచివేసి అయ్యా తండ్రి ప్రభ సమాధానము మా హృదయములో నూతనముగా పుట్టించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇది నాన్న అయ్యా మా బాధలన్నింటికి కారణము నేను కాదు మీ బుద్ధే అని ప్రభా మీరు ఖచ్చితంగా చెప్పిన నీ మాటను బట్టి నీకు వందనాలు. మా బుద్ధిని సరి చేసుకున్న వారముగా ప్రభా 2026 సంవత్సరాన్ని ఎదుర్కొని ఆస్వాదింపబడి నీకు ఘనమైన పాత్రలుగా మేము ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రభువా, ఈ బుద్ధి వాక్యములు మర్చిపోకుండా సరి చేసుకునే జీవితము మాకందరికీ అనుగ్రహించమని ప్రభా. నిశ్చితమైతే మమ్మల్ని అందరినీ దానియేలు లాంటి బుద్ధి చేత నింపుతారా ప్రభా? షద్రకు మేషాకు అబేద్నెగో లాంటి బుద్ధి చేత నింపుతారా ప్రభా? అయ్యా పౌలు గారిలా బుద్ధి చేత మమ్మల్ని నింపుతారా ప్రభా? స్టెఫెను బుద్ధి చేత మమ్మల్ని నింపుతారా ప్రభా? అయ్యా రూత్ బుద్ధి చేత మమ్మల్ని నింపుతారా తండ్రి? మోషే లాంటి బుద్ధి మాకు అనుగ్రహిస్తారా ప్రభా? యోబు లాంటి బుద్ధి మాకు దయచేస్తారా ప్రభా? లాజర్ లాంటి తగ్గింపు బుద్ధిని మాకు నేర్పిస్తారా ప్రభా? అయ్యా ఇది నాన్న మీ చిత్తమైతే అటువంటి బుద్ధి మాకు అనుగ్రహించండి ప్రభా. బైబిల్లో అయ్యా ఎంతో ఉన్నతమైన వారు, నీ చేత ప్రేమింపబడిన వారి బుద్ధిని మాకు అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ తండ్రి, ఇది నాన్న ఎంతో అయ్యా తండ్రి నమ్మకంతో వచ్చిన ప్రతి మాట వారి జీవితంలో ఫలించి అభివృద్ధి చెందే కృపను దయచేయమని చేరిన మమ్మల్ని అందరినీ ఈ ఆఖరి వారాన్న నీ చేతులకు అప్పగించుకుంటూ అయ్యా నూతన సంవత్సరాన్ని ఎదుర్కొనే నూతనమైన అయ్యా దినాలు మా జీవితంలో సంతోషం అనుగ్రహించి మీరే మహిమ పొందమని, ఇంకో 3 దినాల నూతన సంవత్సరంలోకి వెళ్ళిపోతుండగా తండ్రి మీరే సిద్ధపరచమని ప్రార్థిస్తూ సాయంకాలం జరగబోయే అయ్యా food and clothes distribution ICW foundation నుంచి ఆ కార్యక్రమం మీరే అయ్యా ముందుండి నడిపించి మీరే మహిమ పొందమని ప్రార్థించుకుంటూ ప్రభువా సహాయం చేసిన ప్రతి బిడ్డని మీ చేతులకు అప్పగిస్తూ మమ్మల్ని అందరినీ కృపగల కౌగిటికి మరొకసారి నీ సన్నిధికి తెస్తూ మీ చేతులకు అప్పగించబడుతూ ఈ 362 రోజులు 2025వ సంవత్సరం దాచి కాచి కాపాడి ప్రతి వారము నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఈ సంవత్సరం అంతము నీకే సమస్త మహిమ ప్రతి ఆదివారము నీకే చెల్లిస్తూ అర్పిస్తూ మా ప్రియుడు రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించిన గాక.